చేగుంట మండలం ఉల్లితిమ్మాయిపల్లి గ్రామంలో రెండు రోజుల పాటు సమగ్ర సస్యరక్షణ కేంద్రం హైదరాబాద్ వారితో రైతులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఉల్లితిమ్మాయిపల్లి గ్రామంలో వరి పంటపై సమగ్ర సస్యరక్షణ పద్ధతులపై రైతులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
అట్లా ఒక్కొక్క ఆ, ఆ, పంటలో వచ్చే వివిధ రకాల పురుగుకి వివిధ రకాల మందులు తయారు చేశారు. సో ఇవ ఈ బుట్ట మాత్రం సేమ్. మీరు ఈ బుట్టలు పెట్టుకున్నట్టయితే నేచర్లో ఏ- ఏం జరుగుతుంది, మా ఆడ పురుగు నుంచి ఒక రకమైన వాసన వస్తుంది, దానికి మగ పురుగు మందు ఇక్కడ ఇది ఉంది కదా, ఈ ప్లేట్కి కింద భాగంలో దీన్ని అటాచ్ చేస్తారు. ప్రతి ప్రతి పురుగుకి ప్రతి ఒక్కొక్క మందు డిఫరెంట్గా ఉంటుంది, బుట్ట మాత్రం సేమ్. మొక్కజొన్నలో.
వానాకాలంలో, వర్షాకాలంలో కొంత మన వంతు సాయం భూమికి మనం ఏం చేయగలుగుతాం, భూమికి మన వంతు ఏం చేయగలుగుతాం. తాత ముత్తాత కాలంలో భూమికి చాలా సారవంతం ఉండేది, ఇప్పుడు అంతా నిస్సారం అయిపోయింది. సో మన వంతు మనం ఏం చేయాలంటే మనం కంపల్సరీ ఈ జనుము జీలుగా దాంతో పాటు రెండు సంవత్సరాలకు ఒకసారి అయినా సేంద్రియ ఎరువులు వేపియాలి. సేంద్రియ ఎరువులు ఏంటంటే ఈ ఆవుల పేడ, బర్రెల పేడ కంపల్సరీ రెండు సంవత్సరాలకు ఒకసారి అయినా ఎకరానికి ఐదు నుంచి ఆరు టన్నులైనా వేపియాలి. వేపించినట్లయితే భూమిలో ఉన్న ఏదైతే మీరు ఎరువు వేస్తున్నారో ఆ ఎరువుల వినియోగ సామర్థ్యం పెంచినట్లు ఉంటుంది. మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఖరీఫ్లో నలభై ఐదు కేజీల నత్రజని అంటే రెండు బ్యాగుల యూరియా, రెండు బ్యాగుల యూరియా ఇప్పుడున్న పరిస్థితుల్లో మొక్క ఎంత తీసుకుంటుందో ఎవరికి తెలియదు. ఒక పది సంవత్సరాల కింద మొక్క యాభై నుంచి అరవై శాతం అంటే ముప్పై ఐదు నుంచి నలభై శాతం తీసుకునేది మొక్క.